ఇప్పుడు చింతపండు రసం వేసేసుకోవాలి. మొత్తానికి ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాము. ఈ చేప వచ్చేసి రవ్వ, మీరు క్లీన్ చేసేటప్పుడు చూసారు కదా. అండ్ మా అమ్మ అయితే చేపలు తీసుకొచ్చింది. ఈరోజు మృగశిర కాబట్టి చేపలు తీసుకొచ్చి ఈరోజు చేపల పులుసు తినాలంటారు కదా. చెరువులో పట్టిన చేపలు టేస్ట్ బాగుంటుంది, ఐస్లో పెట్టినవి కాకుండా. ఇప్పుడు వాటిని అయితే క్లీన్ చేస్తుంది అనమాట. రాళ్ళుప్పుతోటి కత్తిపీటతోటి మొత్తం అంతా పోస్తుంది. చేపలు తీసుకుంటే మనమే క్లీన్ చేసుకోవాలి, బయట కొంటే మాత్రం వాళ్ళే క్లీన్ చేసి ఇస్తారు. ఎక్కువసేపు ఉంచితే బాగోదు మళ్ళీ ఇవి, అందుకే పొద్దున్నే అనమాట. ఇప్పుడు 10 కూడా అవ్వలేదు టైము, 9 అయింది. ఈ క్లీన్ చేయడం, కూర వండి అక్కడ పక్కన పెట్టేసి ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. బండకేసి రుద్దితే ఇట్లా పొట్టు పోయింది. ఇది అయిపోయింది. ఏం చేప ఇది?
రవ్వ.
రవ్వ.
బొచ్చ బా బొచ్చ చేస్తున్నా.
ఓకే అండి, చేపలు అయితే మొత్తం క్లీన్ చేయడం అయిపోయింది. చూసారా, 3 కేజీల చేపలు, తలకాయలు, తోకలు, అంటే తలకాయలు ఉంచాం కానీ తోకలు, చిన్న చిన్న ఈకెలు, పొట్టంతా తీసేసింది. ఈ సైజులో ముక్కలు కట్ చేసామన్నమాట. చూడండి ఇలా ఉంది, చాలా పెద్దగా ఉన్నాయి చేపలు అన్నీ, రెండు రెండు ముక్కలు చేసింది. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసి పెట్టాలి. ఇప్పుడు ఎమ్మటే కర్రీ చేసేస్తుంది. ఇంకా మిక్స్ చేయాలంట రాళ్ళు ఉప్పేసి. ఓకే అండి, చేపలు అయితే నీట్గా క్లీన్ అయిపోయాయి చూడండి. ఇంకా ఉల్లిగడ్డ కూడా కాలుస్తుంది అనమాట స్టవ్ మీదనే. పొయ్యి ఉంటే పొయ్యిలో నిప్పులలో వేయచ్చు, కానీ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదైతే మంచిగా కాలింది. చల్లారేంతలోపు మనం ఇది మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఈరోజు ఎవరెవరు చేపలు తిన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మాకు అక్కడ కూడా దొరుకుతాయి కానీ ఐస్ చేపలు అనమాట. ఇవి చెరువు చేపలు కాబట్టి పొద్దున్నే వెళ్ళి తెల్లవారుజామునే నైట్ నుంచే పడతారు చేపలు. అందులో ఈరోజు ములకసీర కాబట్టి అసలు దొరకట్లేదండి. జనాలు అయితే ఫుల్ ఉన్నారు.
బతిలాడంగా బతిలాడంగా ఇస్తారనమాట ఈరోజు చేపలు. ఓకే అండి, ఫిష్ నీట్గా కడిగిన తర్వాత అన్నీ ఒక్కసారే మిక్స్ చేసి పెట్టేస్తుంది అనమాట. ఇంకా సౌండ్ బాగా వస్తుంది, ఫ్యాన్ గాలి, కూలర్ గాలి. మా ఇంటి పక్కన మళ్ళీ మేము ఎక్కడుంటే అక్కడ ఇల్లు కడుతూనే ఉంటారు అనమాట. కన్స్ట్రక్షన్ సౌండ్, స్లాబ్ వేస్తున్నారు ఈరోజు, అందుకే మిషన్ సౌండ్ వస్తుంది బాగా. చేప ముక్కలన్నీ గిన్నెలో వేసేసుకొని అన్నీ రెడీగా పెట్టాము. నల్ల చింతపండు, ధనియాల పొడి, అల్లం పేస్టు, పసుపు, ఉప్పు, కారం, నూనె, వెల్లుల్లి సారీ కాల్చి పేస్ట్ చేసిన ఉల్లిగడ్డ పేస్ట్ అనమాట ఇది. ఆనియన్ని పొట్టు తీయకుండానే బాగా కాల్చి ఇలా పేస్ట్ లాగా చేసేసుకున్నాం. చూడండి ఇలా ఉంది. ఈ పేస్ట్ వేస్తే చిక్కగా వస్తుంది అనమాట, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా జీలకర్ర మెంతుల పొడి కూడా రెడీ చేసుకోవచ్చు. మెంతిపిండి ఉంది ఆల్రెడీ, చిన్న డబ్బాలు పింక్ కలర్ ఉంది కదా దాంట్లో, ఇంకా అదే యాడ్ చేస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడైతే పసుపు వేసేసుకుంటున్నాం.
పచ్చి ధనియాలు,
పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ ఆనియన్ పేస్టు, తర్వాత కారం.
కారం అస్సలు లేదు. ఆ కారం వేసాను అంత.
ఇది అసలు స్పైసీగా ఉండదు అనమాట, కారం చప్పగా ఉంది. నార్మల్ కారం ఇది, కారం లేని మిరపకాయలు ఉంటాయి కదా అవి పట్టించినాం అనమాట.
తీసుకోవాలి
తర్వాత నెక్స్ట్ మిక్స్ చేసుకొని చింతపండు రసం వేసుకోవాలి. ఇది జీలకర్ర మెంతుల పొడి, ఆయిల్.
పంపు తగిలేదు కొంచెం అయితే.
4 పావులు,
5.
5 పావుల. చేపల కూరలో ఆయిల్ ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. ఇప్పుడు చింతపండు రసం వేసేసుకోవాలి. మొత్తానికి ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాము. ఈ చేప వచ్చేసి రవ్వ, మీరు క్లీన్ చేసేటప్పుడు చూసారు కదా. ఓకే అండి, చింతపండు రసం కూడా వేసేస్తున్నాము.
ఏం ప్లాన్ చేస్తున్నారు నాకు చెప్పండి.
నేను కిడ్నాప్ చేయాలి, నేను కిడ్నాప్ చేయాలి.
మీకోసం.
కాదు, నేను ఇక్కడ
ఓకే అండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది.